2026 ఫిబ్రవరి మాసఫలాలు. 12 రాసుల వారికి పూర్తి అదృష్టం, ఉద్యోగం, ధనయోగం. నమస్కారం మిత్రులారా, 2026 ఫిబ్రవరి మాసం ఈ నెల కొన్ని రాసుల జీవితాన్నే మార్చబోతోంది. ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్నవారికి శుభవార్త, వ్యాపారంలో నష్టాలు చూసినవారికి లాభాల వర్షం, రుణాలు, అప్పులు, ఆర్థిక ఒత్తిడుల నుంచి విముక్తి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఫిబ్రవరి 2026లో 12 రాసుల వారికి అదృష్టం, ఉద్యోగం, ధనయోగం ఎలా ఉంటుందో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. చివరి వరకు చూడండి. మీ రాశికి సంబంధించిన ముఖ్యమైన సూచన చివర్లో ఉంది. 2026 ఫిబ్రవరి గ్రహస్థితి. గురుగ్రహ ప్రభావం ధన, విద్య, ఉద్యోగ రంగాలపై. శుక్రుడు లగ్జరీ, సంపద, సంబంధాలకు అనుకూలం. శని ప్రభావం కష్టమున్నా స్థిరమైన ఫలితం. అంటే నెమ్మదిగా కానీ బలంగా ఎదిగే నెల ఇది. మేషరాశి, ఉద్యోగంలో కొత్త బాధ్యతలు, ప్రమోషన్ ఛాన్స్, ఆకస్మిక ధనలాభం. సలహా, కోపాన్ని నియంత్రించండి. వృషభరాశి, వ్యాపారంలో కొత్త ఒప్పందాలు, కుటుంబంలో శుభకార్యాలు, బ్యాంక్ లోన్స్ క్లియర్ అవుతాయి. సలహా, పొదుపు పెంచండి. మిథునరాశి, ఉద్యోగ మార్పు అవకాశాలు, విదేశీ ప్రయాణయోగం, కమ్యూనికేషన్ స్కిల్స్ వల్ల లాభం. సలహా, తొందరపడి నిర్ణయాలు వద్దు. కర్కాటక రాశి, మానసిక ఒత్తిడి తగ్గుతుంది, రియల్ ఎస్టేట్ లాభాలు, కుటుంబ మద్దతు. సలహా, ధైర్యంగా ముందుకు వెళ్ళండి. సింహరాశి, నాయకత్వ అవకాశాలు, ప్రభుత్వ రంగ ప్రయోజనాలు, పేరు, ప్రతిష్ఠ. సలహా, అహంకారం తగ్గించండి. కన్యరాశి, ఆరోగ్యం మెరుగుపడుతుంది, ఉద్యోగంలో స్థిరత్వం, చిన్న పెట్టుబడులు లాభిస్తాయి. సలహా, క్రమశిక్షణ పాటించండి. తులరాశి, భాగస్వామ్య వ్యాపారం లాభం, ప్రేమ, దాంపత్యంలో శుభఫలితాలు, కొత్త ఆదాయ మార్గం. సలహా, నిజాయితీతో ఉండండి. వృశ్చికరాశి, అప్పులు తీరే అవకాశం, రహస్య ధనం లేదా ఇన్సూరెన్స్ లాభం, ఉద్యోగంలో గుర్తింపు. సలహా, ప్లానింగ్ ముఖ్యం. ధనస్సు రాశి, అదృష్టం పూర్తిగా అనుకూలం, చదువు, పరీక్షల్లో విజయం, గురు అనుగ్రహం. సలహా, అవకాశాలను వదులుకోకండి. మకర రాశి, శ్రమకు తగిన ఫలితం, స్థిర ఆదాయం, ఆస్తి లాభాలు. సలహా, ఓర్పు తప్పనిసరి. కుంభరాశి, టెక్నాలజీ రంగంలో లాభం, కొత్త ఆలోచనలకు గుర్తింపు, స్నేహితుల సహాయం. సలహా, నెగటివ్ ఆలోచనలు వద్దు. మీనరాశి, ఆధ్యాత్మిక పురోగతి, అనుకోని ధనలాభం, కుటుంబ సంతోషం. సలహా, భగవంతునిపై విశ్వాసం. ఫిబ్రవరి 2026 అదృష్టరాశులు.
ఈ నెల అత్యంత లక్కీ రాసులు ధనస్సు, తుల, మీన. ఈ రాసులవారికి ఉద్యోగం ప్లస్ ధనం ప్లస్ అదృష్టం మూడూ కలిసి వస్తాయి. మిత్రులారా, 2026 ఫిబ్రవరి మాసం మీ జీవితంలో కొత్త మార్పులకు నాంది కావచ్చు. మీ రాశి ఫలితం మీకు సరిపోయిందా? కమెంట్లో మీ రాశి పేరు రాయండి. ఇలాంటి జ్యోతిష్యం, అదృష్టయోగాలు, ధన లాభ సూచనలు ప్రతిరోజూ చూడాలంటే ఎలివేట్ వాయిస్ ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. మీ జీవితంలో లక్ష్మీ అనుగ్రహం ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం.